మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ వారం ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. జూలై మాసానికి సంబంధించి చివరి వారం. ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ చూస్తే శుక్రుడు ఇక్కడ మిథున రాశిలోకి ఆయన స్వక్షేత్రం నుంచి మిత్రక్షేత్రంలోకి వస్తున్నారు. కుజుడు కూడా ఇక్కడ ఆయన మిత్రక్షేత్రం నుంచి శత్రుక్షేత్రం కన్యారాశిలోకి అడుగు పెడుతున్నారు. సో ఇక కుజ శనుల యొక్క సమసప్తమం కూడా జరుగుతుంది. శని బుధులు ఇద్దరు కూడా రెట్రాగ్రేట్లో ఉన్నారు. సో అలాగే చంద్రుని యొక్క గమనం కూడా మనం ఈ వారం పరిశీలించినట్టయితే కనుక ముఖ్యంగా సింహం, కన్య, తుల, వృశ్చికం, సో నాలుగు రాసుల మీదుగా కూడా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ విధంగా ఈ చంద్రుని యొక్క సంచారం ఆధారంగా మారిన ఈ మెయిన్ ట్రాన్సిటరీ ప్లానెట్స్ చేంజ్ ఆధారంగా ద్వాదశ రాసుల వారికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీరికి ద్వితీయంలో గురుడు, తృతీ ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి, దశమంలో రాహువు, లాభంలో శని. మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత వృషభ రాశి వారికి యోగిస్తుంది. ముఖ్యంగా ఎప్పుడైతే వృషభ రాశి వారికి ఐదు గ్రహాల దాకా యోగిస్తూ ఉన్నాయో తప్పకుండా చక్కగా వీరికి మంచి అనుకూలమైన కాలంగా మనం చెప్పచ్చు. ఇక్కడ లాంగ్ రన్గా కూడా ద్వితీయంలో గురువు గారి యొక్క సంచారం అనుకూలిస్తుంది. ఆర్థికపరమైన విషయాలు అనుకున్న టైంలోనే శుక్రుడు కూడా ఈ వారం నుంచి ఆయన ద్వితీయ స్థానంలోకి సంచారంలో ఉంటాం. రెండు శుభగ్రహాలు కూడా మంచి లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీ కారకుడైన శుక్రుడు, ఆర్థికపరమైన విషయాల్లో వృద్ధిని కలిగించే గురుడు. సో ఆర్థికపరమైన విషయాల్లో, ధనపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో చాలా వరకు సమ్ పాజిటివ్ పాజిటివ్ చేంజెస్ లాంటివే ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కుదిరితే కనుక ఈ ట్రాన్సిట్ యోగిస్తే చక్కగా మంచి ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ కనిపించే ఆస్కారాలు ఉంటాయి. అలాగే తృతీయంలో తృతీయంలో కూడా ఇక్కడ రవి యొక్క సంచారం జరుగుతుంది. రవి యాక్చువల్గా పరాక్రమ స్థానంలో రవి యొక్క సంచారం ఏదైతే మీరు మొన్నటి వరకు కష్టపడి చేసిన పనిని చాలా సులువుగా చేసేటట్టు ఇక్కడ రవి మీకు ఆయన యొక్క సంచారం ద్వారా చాలా వరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సరిగ్గా కమ్యూనికేషన్ లేని విషయాల వల్ల ఆ షార్ట్ జర్నీస్లో కానీ, కమ్యూనికేషన్ లేని సమ్ ఇన్ఫర్మేషన్స్ విషయాల్లో కానీ సో ఇక్కడ కొంతవరకు డిస్టర్బెన్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక రాహు యొక్క సంచారం కూడా దశమంలో జరుగుతుంది. చక్కగా రాహు కూడా దశమ స్థానంలో మంచిగా ప్రొఫెషనల్ రిలేటెడ్గా మిమ్మల్ని మంచి యూనిక్ లెవెల్లో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి రాహు యొక్క ట్రాన్సిట్ బాగా ఉపయోగపడుతుంది ఇక్కడ. ఇక దానికి మించి రాహు దశమంలో ఉన్నారు, ఆ రాశి అధిపతి శని లాభంలో ఉన్నారు. సో తప్పకుండా ప్రొఫెషన్ మీద మంచి కసితో మీరు వర్క్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. చాలా వరకు కూడా ఇంకా ఇంకా ఈ ప్రొఫెషన్లో మనం ఇంకా రాణించాలి రాణించాలనే ఒక మంచి మోటివ్తో మీరు ముందుకు వెళ్ళే ఆస్కారాలు వృషభ రాశి వారికి దశమంలో ఉన్న రాహు ఆ రాశి అధిపతి లాభస్థానంలో ఉండటం వల్ల కూడా కనిపిస్తూ ఉంది. అలాగే నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల మీద చంద్రుని యొక్క సంచారం ఉంది ఇక్కడ. కాబట్టి గురు శుక్ర శని ఈ యొక్క మూడు రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం మనం చూసినట్టయితే కనుక చతుర్థ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. చతుర్థంలో ఇక్కడ చంద్రుని యొక్క సంచారం ఉన్నాం కాబట్టి ఇక్కడ గృహపరమైన విషయాల్లోనూ, మదర్ రిలేటెడ్గానో, ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లోనూ చిన్న చిన్న వాటి ఏవో some dissatisfaction or some detachments అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నెమ్మదిగా డిసిషన్స్ తీసుకుంటే మంచిది. అలాగే మంగళ బుధవారాలు చూస్తే పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఈ రాశి వారికి జరుగుతుంది ముఖ్యంగా. సో ఇక్కడ వ్యాపార రీత్యా పెట్టే పెట్టుబడుల రీత్యా కావచ్చు, లేకపోతే లైఫ్ పార్ట్నర్ అండ్ your కిడ్స్కి సంబంధించి సంతానపరమైన విషయాల్లో కావచ్చు, చిన్న ఆర్గ్యుమెంట్స్ ప్రతి ఇంట్లో ఉండేవి, అలాంటివి చిన్నవి జరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఇక్కడ కుజశనుల యొక్క సంసప్తమం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెడదాం అనుకున్న టైంకి డబ్బులు అందకపోవటమో, వెయ్యాలనుకున్నవాడు వేయకపోవటమో, సంతానపరంగా మనం పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్కిను అక్కడ వేరే విధంగా అక్కడ ఉండటము, సో ఇలాంటి సమ్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా మనకి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ప్రాఫిట్ రూపంలో మీరు ఎక్స్పెక్ట్ చేసినవి ఏవైనా సరే అలాంటి వాటి విషయంలో చిన్నపాటి ఫ్రస్ట్రేషన్ అనేది ఇక్కడ మనకి ఈ శని కుజుల యొక్క సంసప్తం వల్ల మెయిన్గా కనిపిస్తూ ఉంది మంగళ బుధవారాల్లో. సో గురు శుక్రవారాల్లో మనం చూస్తే కనుక షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో ఏదైతే షష్టమంలో చంద్రుడు జనరల్గా యోగిస్తారో అలాగే ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా ద్వితీయంలో ఉన్నారు. సో మొత్తానికి గురు శుక్రవారాల్లో కొంతవరకు ఆర్థికపరమైన విషయాల్లోనూ అండ్ ఏమన్నా ఈ ట్రాన్సిట్లో చిన్న ఈ వారంలో పది రోజుల్లో చిన్న హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి కూడా చిన్నగా ఓవర్కమ్ అయ్యే ఆస్కారాలు వాటి నుంచి కూడా కనిపిస్తూ ఉంది ఈ టైంలో. అలాగే చక్కగా లోన్స్ రీత్యా ఆర్థికంగా వృద్ధి పొందడం కావచ్చు, అలాగే రావాల్సిన అప్పు రావటం ద్వారా తీర్చాల్సిన వాడు తీర్చడం ద్వారా మనకి డబ్బులు ముట్టడం కావచ్చు. ఇలా ఫైనాన్షియల్ విషయాల్లో కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక వారాంతానికి మనం చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో ఇక్కడ మెయిన్గా సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం వ్యాపారంలో పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో లాభ నష్టాలను ఆలోచించి మరీ మీరు పెట్టాల్సి వచ్చే ఆస్కారం ఉంది. అనవసరంగా ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా ఇక్కడ ఒక్కొక్కసారి చిన్నపాటి డిస్ప్యూట్స్ లాంటివి కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి వృషభ రాశి వాళ్ళకి సంబంధించి. కాబట్టి ఈ ఒక విషయంలో మాత్రం కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అలాగే ప్రొఫెషన్ రిలేటెడ్గా కూడా మీరు చేసి మీరు చూపించే అవుట్పుట్ ఏదైతే ఉందో, సో ఇక్కడ ఈ టార్గెట్ పెట్టుకున్నాం కానీ ఈ టార్గెట్ ఏదో రీచ్ అవ్వలేదు అన్న విషయాల మీద చిన్న ఆర్గ్యుమెంట్స్ అలాంటివి అవి కనిపిస్తూ ఉంటాయి. సో వృషభ రాశి వారికి మెయిన్గా ఏంటంటే పంచమంలో ఉన్న ఈ కుజుడు ముఖ్యంగా సమసప్తమంలో ఉంటాం. సో దీనివల్లే సంతానపరంగా కానీ, లవ్ లైఫ్ పరంగా కానీ, ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లో కానీ ఇక్కడ కొంతవరకు ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి వీటన్నిటి విషయాల్లో సామరస్యంగా ఉండటం అనేది ఫస్ట్ చాలా మెయిన్ అన్నమాట. కాబట్టి అర్ధాష్టమంలో కేతువు, కేతువు కూడా కొంచెం అక్కడ మనకి సమ్ సాటిస్ఫాక్షన్, మన కంఫర్ట్స్లో సమ్ డిసాటిస్ఫాక్షన్ని కలుగజేస్తున్నారు. కాబట్టి కుజకేతులు ఇద్దరికి ఆ అధిపతి అయిన ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, ప్రతి మంగళవారానికి చక్కగా అభిషేకం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామికి, నిత్యం ఆయన గుడికి వెళ్ళడం మంచిదే. కుజుడికి కేతువుకి తప్పకుండా ధరణి గర్భ సంభూతం, పలాస పుష్ప సంకాసం, ఆ రెండు నవగ్రహ శాంతి మంత్రాలు కూడా చదువుకోవటం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.